Welcome to my YouTube channel Ramesh Online. ఏపి ఉద్యోగులు మరియు పెన్షన్లకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లుల చెల్లింపుల లిస్టు విడుదల, డిఏ, పిఆర్సీ అరియర్స్ ఎక్సెట్రా అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, the details of pending DA arrears and 11th PRC arrears, CPS monthly contribution, surrender leaves are as follows. ఇక్కడ మనం చూసినట్లయితే 1-7-2018 నుంచి 3.144% తోటి 30 నెలలు, అదేవిధంగా 1-1-2019 నుంచి రావాల్సిన 3.144% డిఏ తోటి 30 నెలలు, మొత్తం 60 నెలలకు గాను ఆల్రెడీ ఉద్యోగులు అయితే income tax has already been paid, but bills were not cleared for the last 3 years. Income tax అయితే చెల్లించారు, కానీ ఇంతవరకు 3 సంవత్సరాల నుంచి ఆ బిల్స్ అయితే ఇంకా ఇంకా క్లియర్ కాలేదు. అదేవిధంగా 1-7-2019 నుంచి 4.55%తో రావాల్సినటువంటి 30 నెలల డిఏ అరియర్స్లో భాగంగా 1-1-2020 నుంచి 3.64%తో ఒక 18 నెలలు, అదేవిధంగా 1-7-2020 నుంచి 2.73% తోటి వచ్చేటువంటి ఒక 12 నెలలు, మొత్తం వచ్చేసి ఒక 30 నెలలు అరియర్స్ కరోనా కారణంగా వాటిని అయితే ఫ్రీజ్ చేయడం జరిగింది. DA arrears and government matching contribution to CPS have not been paid so far. So at least no facility has been given to DDOs upload bills in CFMS portal. CFMS portal చూసుకోవడానికి ఎంతవరకు అయితే ఆ ఫెసిలిటీ కూడా ఇవ్వలేదు. ఇక 1-1-2021 నుంచి 3.64% తోటి 6 మంత్స్ వచ్చేసి ఆ డిఏ అరియర్స్ ఇవి కూడా కరోనా కారణంగా ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇక 1-7-2021 నుంచి 2.73% తోటి ఒక 6 నెలలు, అదేవిధంగా 1-1-2020 నుంచి 2.73% basic pension తోటి 18 నెలలు. వీటికైతే government has clearly stated that the arrears from 1-1-2022 to 30-6-2023 నుంచి ఒక త్రీ ఇన్స్టాల్మెంట్స్లో అయితే ఈ ఎంప్లాయీస్కి మరియు పెన్షన్లకి అయితే జమ చేస్తామని ప్రభుత్వం ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అయితే వాటిని జమ చేయలేదు. ఇక మనం చూసినట్లయితే 1-7-2022 నుంచి రావాల్సినటువంటి 3.64% తోటి ఒక 16 నెలల అరియర్స్ని కనుక మనం చూసినట్లయితే, ఇక్కడ కూడా government has clearly stated that the arrears from 1-7-2022 నుంచి 31-10-2023 వరకు shall be credited to the employees in equal installments in the month April, July and October 2024. ఈ విధంగా మూడు ఇన్స్టాల్మెంట్లు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. But no facility has been given to DDOs to upload the bills in CFMS portal. అదేవిధంగా సిపిఎస్ కాంట్రిబ్యూషన్ 2023 డిసెంబర్ టు ఏప్రిల్ 2024 వచ్చేసి have credited CPS monthly contribution up to November 2023 only. వీటికి నవంబర్ 2023 వరకు అయితే గవర్నమెంట్ క్రెడిట్ చేసింది. For some of the employees credited up to June 2023 only. కొంతమందికి అయితే జూన్ 2023 వరకు అయితే జమ కావడం జరిగింది. ఇక సరెండర్ లీవ్స్ వచ్చినట్లయితే, surrender leaves bills pending for the last 2 years. Last 2 ఇయర్స్గా పెండింగ్ ఉన్నటువంటి సరెండర్ లీవ్ బిల్స్లో అయితే గత 2 రోజుల నుంచి అయితే కొద్ది మొత్తాదులో చెల్లింపులు అయితే జరుగుతూ ఉన్నాయి. మిగతా చెల్లింపులు కూడా త్వరగా జరగాలని ఆశిద్దాం. Okay friends, thank you, thank you for watching my videos.